హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇది మా వాగండి. ఈ వాగుతోటే మా పొలాలు వండుతాయండి. ఈ వాగు నుంచే హ్యాండ్ బోర్లు వేసుకొని పొలాలకు నీళ్లు వారిస్తాం. ఇక్కడ నుంచి పైప్ లైన్లు వేసి మొదటి నుంచి మొదలేమో వాగులకు మూట కొట్టి అట్లా చేసిండ్రు. కరెంట్ వచ్చిన తర్వాత దీంతో మోటార్లు వేసి అట్లా పైప్ లైన్ తోటి నీళ్ళు వారించుకున్నారండి. ఇప్పుడు ఈ ఇప్పుడైతే మటుకు ఈ ఇసుక దందా, ఇసుక మాఫియా వచ్చిన తర్వాత అసలు వాగులో దాదాపు నా పెళ్ళైన కొత్తలో ఇరవై ఇరవై రెండు ఫీట్ల ఇసుక ఉందండి ఈ వాగులో. అది ఇప్పుడు పది ఫీట్లకు తగ్గిపోయింది. గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా తగ్గిపోయిందండి వాగులో. ఒక సంవత్సరం వర్షం వస్తే రెండు సంవత్సరాలు వండేది. ఇప్పుడు అట్లాంటిది పరిస్థితి మొత్తం మారిపోయింది. చూడండి ఎట్లా తీసిండ్రో ఇసుక అంతా పెట్టిండ్రు, మొత్తం గుంతలు పెట్టేసి తీసేసిండ్రు ఇసుక అంతా.
నిన్న సాయంత్రము ఇటువైపు వచ్చినప్పుడు ఇట్లా ఉందండి ఇక్కడ దారి. అయితే ఈరోజు ఇంటికి పోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చే వరకు ఇదంతా పూర్తి చేసిండ్రండి. చూపిస్తా అది కూడా మీకు. ఇట్లా మా పొలంలోకి వెళ్ళి మేము అబ్జెక్షన్ చేసే వరకు మా పక్క పొలంలో నుంచి దారి పెట్టిండ్రండి. ఇట్లా ఆ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడి వరకు ఇట్లా దారి కలిపి ఆ వాగులకు వెళ్ళే దగ్గర కలిపేసిండ్రు. తర్వాత నేను ఆ రోజు వాగులకు వెళ్ళి చూసే వరకు అక్కడ అంతా ఈ గడ్డి అంతా కట్ చేస్తున్నారండి. కట్ చేసి అదంతా అంటు పెడుతున్నారు, అంటే కాల్ చేస్తున్నారు. ఏంటమ్మా ఏంది ఇక్కడ చేస్తున్నారు అని అడిగితే, ఏం లేదమ్మా ఏదో వచ్చినాము అది ఇది అని అంటే, వెళ్ళిపోండి వద్దు అంటే వెళ్ళిపోయినరు. ఇంకా ఆ రోజు నైటు వచ్చి ఇదంతా మళ్ళీ రోడ్డు చూసిండ్రా, కాలువ అంతా పూర్తి చేసిండ్రు. ఈ మెయిన్ రోడ్ మీద కాలువనే ఇది చూపించిన కదా ఇంతకుముందు, సేమ్ అదే కాలువ. ఆ పక్క పొలంలో పెట్టిన బాట ఆయనకు, ఆ పొలం ఆయనకు వీళ్ళకు ఏం గొడవ అయ్యిందో మళ్ళీ రాత్రి వచ్చి ఇదంతా పూర్తి చేసిండ్రండి. ఇదంతా చూపించిన కదా ఇంతకుముందు కాలువ ఉండే ఆ కాలువ అంతా పూడ్చి అదంతా రోడ్డు లెవెల్ చేసుకున్నారు ఇట్లా. ఇది పరిస్థితి ఊర్లో. అసలు రాత్రి పగలు ఎవరని కావాలి కూర్చుంటారండి పొలాల దగ్గర. అట్లా ఇట్లా జరుగుతుంది మా దగ్గర అయితే.
ఇట్లా ఉంది పరిస్థితి. అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, వస్తామన్నారు. మరి ఎప్పుడు వస్తారో తెలియదు. ఇప్పుడు వచ్చి మాట్లాడతా అని చెప్పిండ్రు పోలీస్ ఆయన. ఆయన కొరకని వెయిట్ చేస్తున్నా వాగు దగ్గరకు వచ్చి నేను. చూద్దాం పరిస్థితి ఎట్లుందో.
ఈ వాగులో నీళ్లుంటేనే మా పొలాలు వండుతాయండి. మా ఇంటి పక్కల బావి ఉంది, కానీ ఆ బావికి పైన అందరి పొలాలు సేద్యం చేస్తేనే ఆ బావిలో నీళ్లు ఊరుతాయి, లేకపోతే ఆ బావిలో నీళ్లు కూడా రావు. అయితే ఇక్కడ నేల బోర్లు వేయడానికి కూడా లేదండి, మొత్తం అంత బండ ఉందంటే అడుగున ఎవ్వరు కూడా బోర్లు వేయడానికి లేదు. మేము కూడా రెండు మూడు సార్లు ట్రై చేసినాం కానీ అసలు బోర్లు అయితే పడలేదు. ఫస్ట్ ఇక్కడ కోలు తీసి నీళ్ళు కాలువలాగా మళ్ళిచ్చి ఆయిల్ ఇంజన్లు పెట్టి నడుపుకునేటోళ్ళండి. కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా కరెంట్ మోటార్లు వేసి నడుపుకుంటున్నాము. ఇక్కడి నుంచి పైప్ లైన్ స్టార్ట్ అయిందంటే పొలం వరకు ఇదే పైప్ లైన్ ఉంటుందండి. ఇట్లా వాగంతా ఇప్పుడు అంతా గుంతలు పెట్టేసి ఇసుక అనేది లేకుండా చేసేసిండ్రు మొత్తము. ఇంకా దారి అంతా లోపల కూడా ఇట్లా చేసేసిండ్రండి మొత్తం మా పొలం కింది వరకు. ఎవరి పొలం కింద వాళ్ళకే హక్కు ఉంటుంది అని అంటారు ఊర్లో అయితే. ఇంకా ఎవరి పొలం కింద వాళ్ళే కాపాడుకోవాలన్నట్టు. మాకైతేనేమో ఇంకా ఎవరు లేరు కదా అని చెప్పేసి ఇట్లా అయిపోయింది. ఇంకా వీళ్ళకైతే బలంగా మాట్లాడే వాళ్ళైతేనే కావాలి, అట్లయితేనే మాట వింటారు జనాలు.
డే టైం అంతా అసలు ఇది అసలు ఏమి లేనట్టు ఇట్లా ఉంటారు. నిన్న సాయంత్రం చీకటి పడిన తర్వాత కూడా వచ్చిపోయినా నేను ఇక్కడ దిక్కు. అప్పుడైతే ఎవ్వరు లేరు ఇక్కడ. కొంతమంది అక్కడ వెయిట్ చేసుకుంటున్నారు. వాళ్ళతో రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోయినా, ఎందుకొరకు ఇక్కడ చే కూర్చున్నారు అని చెప్పేసి వెళ్ళిపోయినరు. అప్పుడు మళ్ళీ తిరిగి ఎప్పుడు వచ్చిండ్రో రాత్రి అంతా ఈ దారి అంతా ఇట్లా చేసుకున్నారండి. ఆ రోజుకి వచ్చేదే చూస్తున్నారు కానీ మనకు బతుకు తెరువునిస్తుంది వాగు అనేది అస్సలు మర్చిపోతున్నారండి. ఇట్లా ఉంది మా ఊర్లో పరిస్థితి. ఇంకా నాకేమో పట్టించుకునే మగవాళ్ళు లేరు కదా, నేను కూడా ఊర్లో ఉండను, హైదరాబాద్లో ఉంటా. ఇంకా వాళ్ళకి అదే సందు దొరికింది, ఇట్లా చేస్తున్నారు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఇలా ఉందండి పరిస్థితి. ఆ పోలీసు వాళ్ళు వస్తామని అన్నారు, రాలేదు ఇంతవరకు. ఇంకా ఏమొస్తారో తెలియదు. పగలంతా ఖాళీగా ఉంటారు, రాత్రి రాత్రి వచ్చి చేస్తారండి ఇట్లా దొంగ పనులు చేస్తున్నారు బాగా. అసలు వచ్చినప్పుడు ఏం చేయము అది ఇది అని మాట్లాడతారు. నేను అటు పోగానే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఏం చేస్తుందిలే ఆడి మనిషి అని ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలనో ఏమో <laughs> దీని గురించి అయితే. ఇంకా రేపైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నా నేను. ఇంకా ఏమైతే అది అవుతుందని వదిలేద్దాం అనుకుంటున్నా.
వాగు పొడుగుతా ఇదే అండి. చాలా నాణ్యమైన ఇసుక దొరుకుతుందంట ఇక్కడ. శ్రీశైలం ప్రాజెక్టు కట్టినప్పుడు ఇసుక మొత్తం ఈ వాగు నుంచే తీసుకెళ్ళిండ్రంట అండి. ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ తెచ్చి అక్కడక్కడ కుప్పలు పోసుకుంటున్నారు. వర్షాలు వస్తే మరి వాగులకు వెళ్ళడానికి రాదు కదా అని చెప్పి బయట స్టోర్ చేసి బయట నుంచి మళ్ళీ అమ్ముకుంటున్నారండి. ఇసుక మాఫియా ఇట్లా జరుగుతుంది మా ఊర్లో. లాస్ట్కి ఇంకా చూడంగా చూడంగా పోలీసు వాళ్ళు వచ్చే వరకు కూడా చీకటి అయ్యింది. ఇంకా వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళతోనే ఇక్కడ ఇసుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మా పొలం దగ్గరికి వచ్చే వరకే లేట్ అయ్యిందండి. ప్రొక్లైన్ కూడా తీసుకొని వచ్చిండ్రు. ఆ లోపలైతే దిగకుండా కాలువ తీస్తున్నారు అక్కడ. అక్కడికి వెళ్ళి చూద్దాము. ఇంకా వాళ్ళతో అప్పుడే వెళ్ళి మాట్లాడినా, మార్నింగ్ ఫోన్ చేసి మాట్లాడినా కానీ ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నా. ఇంకా అట్లా కాలువ లోపలికి దాట రాకుండా అయితే కాలువ తీసిండ్రండి.
ఇప్పుడు మనం కాలువ తీసినా కానీ ఏ రాత్రి వచ్చి ఎప్పుడొచ్చి ఆ కాలువను పూడ్చి మళ్ళీ ఇసుకకు వస్తారేమో అని అనుకుంటున్నాము. అట్లయితే ఆ రోజు ఇక్కడ కింద వాగు దగ్గర కాలువ తీపిచ్చినాం, మళ్ళీ పైకి వచ్చి పైన రోడ్డు దగ్గర కూడా కాలువ తీపిచ్చినామండి. తీపియడానికైతే ఖర్చు అవుతుంది కదా, మనకి కనీసం ఆయిల్ ఖర్చు అదంతా కూడా ఇవ్వాల్సి వస్తుంది కదా. అట్లా డబ్బులు ఇచ్చి మేము చేపిస్తాము, ఇంకా వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు కూడా మాకు. ఇంకా అట్లా సపోర్ట్ చేసినప్పటికీ కూడా మేము అట్లా తీపిచ్చి ధైర్యంగా ఉండడానికి కూడా వీలు లేదండి అసలు. మళ్ళీ ఈరోజైతే తీపిచ్చి పెట్టినాం కదా. నేను తర్వాత హైదరాబాద్కి వచ్చేసిన అండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ కూడా తీసిండ్రంట, ఇవాళ ఫోన్ వచ్చింది మాకు. ఒక్కసారి పెద్ద వర్షం వచ్చి వాగులో నీళ్ళు వేస్తే కానీ ఈ సమస్య తీరదండి మాకు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.